Hi, barber Bala hair cutting, hair cutting styles cell చూస్తున్నాం. హెయిర్ కటింగ్ చేసుకుంటే అతను చాలా బస్ కటింగ్ కోరుకున్నాడు. ఆ కటింగ్ చేస్తున్నాం. అతను వేరే అడుగుతున్నాడు, మళ్ళా అదే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాడు. అది ఏమి ఎట్లా కటింగ్ లాస్ట్కు బస్ కటింగే స్టార్ట్ చేసాం. పర్లేదు, అదే బస్ కటింగే చేయన్నాడు. కటింగ్ స్టేజ్ చేసిన తర్వాత ఎట్టుంటుందేమో అన్నాడు. ఎట్టన్నా ఉన్ని పర్లేదు, ట్రై ట్రై కానీ అన్నాడు. చేస్తున్నా ఒక ప్రయోగం చెయ్యి అన్నాడు. ప్రయోగం చేద్దాం అన్నాడు. చేసిన చెడిపోయినా పర్వాలేదు కటింగు అన్నాడు. కాబట్టి అతని సాటిస్ఫాక్షన్ ప్రకారం ఎట్లయినా పర్వాలేదు దీంతో చేశాను. నేనైతే చాలా నీట్గా చేస్తాను చెప్పిన. బస్ కటింగ్ నాకు సెట్ అవుతుందా కాదో అన్నాడు. అయినా నేను ధైర్యం చెప్పి ఓకే చేయించా. ఇతను రాజస్థాన్ అతను. ఇక్కడ వర్క్ చేసేకి వచ్చి తిరుపతికి వర్క్ చేసుకుంటా ఉన్నాడు. టైల్స్ వర్క్ చేస్తాడు. బిల్డింగ్ ఒప్పుకొని ఒక 10 మందిని వర్కర్స్ని పెట్టుకున్నాడు. కటింగ్కి మాత్రం ఈ రాజస్థాన్ వాళ్ళు 50 రూపాయలకి చేస్తావా, 60 రూపాయలకి చేస్తావా అని అడుగుతారు. కటింగ్ మాత్రము డబ్బులు మాత్రం ఇయ్యరు. ఏం చేద్దాం, లాస్ట్కి 100 రూపాయలు ఇస్తానన్నాడు. ఖాళీ కటింగ్ షేవింగ్ లేకుండా 250 రూపాయలు అట్లా అవుతుందంటే 100 రూపాయలు అడిగి చేసుకున్నాడు. అది షార్ట్ చూపిస్తున్నా. ఇంకా షార్ట్ చేద్దామా చాలా, ఇంకా పైకి వెళ్ళినా అనేసి నీ ఇష్టం అన్నాడు. నా ప్రకారమే చేశాను.
ఇతనికి ఎలా చేశాను అని మీరు చూసి ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయాలని ఆశిస్తున్నా. బాగా దీన్ని ఇంకా షార్ట్ చేయాలా, ఒక స్టెప్ మాత్రమే కింద లెవెల్ మాత్రమే షార్ట్ చేశాను. 1 పాయింట్ పెట్టి చేశాను. పైన ఇంకా చివరికి వచ్చేదానికి షార్ట్గా అయిపోతుంది.
చూస్తా ఉండు, ఏం
బస్ కటింగ్ అంటే పైన ఫుల్ షార్ట్ వచ్చేస్తుంది.
చూడకుండా
ఇప్పుడు కత్తిరి దువాని మీద కట్ చేస్తున్నా. అలా కట్ చేసిన తర్వాత మధ్య మధ్యలో అడుగుతున్నాడు, ఇంకా షార్ట్ చేద్దామంటే షార్ట్ చెయ్యి, 3 నెలల వరకు కటింగ్కి రాకూడదు అనేసి చెప్పాడు స్టార్టింగ్లోనే. వాళ్ళ ఊర్లో కటింగ్ షేవింగు 60 రూపాయలే అంట. దువాని ఫింగర్ కటింగ్ చేయమంటే ఫింగర్ కటింగ్ కాదు, నేను హెయిర్ దువ్వానకే గ్యాపులు గ్యాపులు వచ్చినాయి చూడు, దువ్వానికి చూపించిన, కట్ చేసుకున్నాను, ఇది ఫింగర్ కటింగ్ సంబంధించింది దువాని అని చెప్పాను. అతను ఎంత చెప్తున్నా డబ్బులకి మాత్రము అడుగుతానే ఉన్నాడు, నువ్వు ఎక్కువ తీసుకుంటావు ఎక్కువ తీసుకుంటావు అనేసి. అరే నాయనా, నేను తీసుకునేదే తక్కువరా అని చెప్పాను. ఈ రాజస్థాన్ వాళ్ళు, యూపీ వాళ్ళు బాగా వాళ్ళకు మాత్రం ఆదాయం కావాలా, ఇతరులకు మాత్రం ఆదాయం అవసరం లేదు. ఏం చేద్దాం, మన బార్బర్స్ అంటే ఇక్కడ వాళ్ళు చీప్గా చూస్తారు. అట్లుండాలా ఇట్లుండాలా స్టైల్గా ఉండాలని అడుగుతున్నాడు. వాడిని ఖాళీగా ఉన్నా కాబట్టి వానికి అలా మాటలు చెప్పి మాటలు చెప్పి చేశాను. చిన్న కొమ్ముతో చేసి లెవెల్ చేస్తున్నాను అని చెప్తే ఫినిషింగ్ బాగా రావాలా, ఫినిషింగ్ బాగా రావాలా అనేసి మాట్లాడుతున్నాడు.
అన్నీ సరే 5 లక్షలు తక్కువ వాళ్ళల్లో, యూపీ వాళ్ళు కానీ, బీహార్ వాళ్ళు కానీ, అలాగే రాజస్థాన్ వాళ్ళు కానీ డబ్బులు కాడ మాత్రము 90% మంది డబ్బులే ఇయ్యరు. వాళ్ళకి మాత్రం డబ్బులు వర్క్లో చేసుకుంటేనా వాళ్ళు తక్కువ ఇస్తున్నారు, వీళ్ళు తక్కువ ఇస్తున్నారు అంటారు. ఇతను టైల్స్ వర్క్ చేస్తారు అని చెప్తా ఉంటాడు. అరే నీ డబ్బు నువ్వుగా మాత్రం డబ్బు తక్కువ తీసుకుంటున్నావు, ఎక్కువ తీసుకుంటున్నావు, మాకు మాత్రం డబ్బు తక్కువ ఇస్తున్నావు కదా అంటే, మా ఊర్లో అంత రేటు ఇంత రేటు అంటున్నాడు వాడు. ఏం చేద్దాం? సరే కానీరా, 100 రూపాయలకు తక్కువ లేనే.